హాయ్ ఫ్రెండ్స్, ఫామ్లో చూసారు కదా మామిడి చెట్లకి పూత ఎలా ఉందో. ఇప్పుడే పిందెలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మునక్కాయల చెట్టు కూడా మునక్కాయలు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి మా పొలం పక్కనే ఇంకొక ఫామ్ ఉంటే ఆ ఫామ్లోకి వెళ్తున్నాను. పక్కనే ఉందండి ఆ ఫామ్ కూడా, చాలా బాగుంది. చాలా పెద్ద ఫామ్ అది. అన్ని రకాల పండ్ల మొక్కలు అక్కడ ఉన్నాయి. ఫామ్ హౌస్ కూడా ఉంది. వాళ్ళ పర్మిషన్ లేకుండా మేము అక్కడికి వెళ్ళాము. ఎవరైనా ఉంటారో కనుక్కుందామని, కానీ అక్కడ ఎవరు కనిపించలేదు. అదేనండి ఫాము. అక్కడైతే రకరకాల పండ్ల మొక్కలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మామిడి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. అరటి చెట్లు కూడా ఉన్నాయి. మేము ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ డాగీస్ ఉన్నాయి. అవి పరిగెత్తుకుంటూ మా దగ్గరికి వచ్చాయి. కొంచెం భయపడ్డాం, కానీ ఫ్రెండ్లీ డాగ్స్ అండి, ఏమనలేదు. మాతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. చాలా రకాల మొక్కలు అయితే అక్కడ ఉన్నాయండి ఫామ్లో. అదేనండి farm house. Star fruit farm house ఎదురుగానే ఈ పూల చెట్టు ఉంది.